వాలంటీర్ల సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారికి, విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా హృదయపూర్వక మా యొక్క వాలంటీర్ల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి వాలంటీర్ వందన కార్యక్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మరి ఏ ఆలోచన విధానంతో వాలంటీర్లను పెట్టాలి అని ఆనాడు ఏనాడైతే అనుకున్నారో ఆ రోజు నుంచి కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఎంత అభివృద్ధి బాటలో నడుస్తుందంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తరపున మేమందరం కూడా పనిచేస్తున్న విధానాన్ని బట్టి మీ అందరికీ చిన్న విషయాలు మీకు తెలియజేయబోవాలని ఆశపడుతూ ఉన్నాను. మరి ఈ రోజున ఈ యొక్క వాలంటీర్గా మేము సేవలు అందిస్తున్నామంటే గతంలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచి కూడా మా అందరికీ కూడా ముందుండి నడిపిస్తున్నటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు మాకు ఇచ్చిన ప్రోత్సాహాన్ని బట్టి మేము ఈ రోజున వాలంటీర్గా మేము చక్కని సేవలు అందిస్తూ ఉన్నాం. ఈ రోజున సచివాలయం వ్యవస్థ కానీ లేదా వాలంటీర్ వ్యవస్థ కానీ మేమందరం కూడా ప్రజల్లోకి వెళ్ళి గౌరవంగా తిరుగుతున్నామంటే దానికి కారణం మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి తరపున మేమందరం ఒక సేవకులుగా పనిచేస్తూ ఉన్నాం. ఎందుచేతనంటే ఎందుకు ఇంత గౌరవంగా చెప్పుకుంటూ ఉన్నామంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు వాలంటీర్లు పెట్టిన కానించి కూడా ఈ రోజున ఎంతో మంది నాయకులు తిరుగుతూ ఉన్నారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని. కానీ ఈ రోజున కాలు ఎగరేసి చెప్పినటువంటి మగాడు మొనగాడు మన జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. కానీ ఈ రోజున మనం పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఏంటి అంటే ఫస్ట్ మా వల్ల ఉపయోగపడేది ఎవరు అంటే ఆ పెన్షన్ దారులండి. పొద్దుగాల 5 గంటలకు మేము వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి జగన్ గారు పంపించారమ్మా మీకు, వారు చెప్పినట్లుగానే సంవత్సరం సంవత్సరం మీకు పెంచుతాన్నట్టుగానే మీకు 3000 రూపాయలు పెన్షన్ పెంచారని మేము సగర్వంగా గౌరవంగా వారి దగ్గరికి వెళ్ళి మేము వారితో మమేకమై వారితో కూర్చున్నప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే ఒకసారి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మేము పెన్షన్ల కోసం వెళ్ళి తెల్లవారుజామున 3 గంటలకు లైన్లో మా పుస్తకం పెట్టుకొని మేము మధ్యాహ్నం ఒక్కోసారి సర్వర్ పనిచేయదు, ఒక్కోసారి సర్వర్ పనిచేయదు, లేదా ఈ టైంలో మధ్యాహ్నం 12 అయిపోయింది మేము భోజనానికి వెళ్ళిపోతున్నాం, మీరు రేపు రండి లేదా మాపు రండి అని తిప్పుకునేలాగా తిప్పుకున్నారు గతంలో. కానీ ఈ రోజున ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత పెన్షన్ మాకు ఏమాత్రం భయం లేదు. కోడి కోసే ముందే వాలంటీర్లు మా ఇంటికి వచ్చి పెన్షన్ అందిస్తున్నారని ఏ మూలకి వెళ్ళినప్పటికీ కూడా ఎంతో గౌరవంగా తెలియజేస్తూ ఉన్నారు. ఎందుచేతంటే తర్వాతగా గతంలో జన్మభూమి కార్యక్రమాలు కానీ ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ వీరందరికీ కూడా ఏంటంటే లంచాలు ఇచ్చుకొని లేదా ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఒక పెన్షన్ కానీ మనం ఏదైనా అప్లై చేసుకోవాలంటే వారికి నలభై రూపాయలు వాళ్ళకి ఇచ్చిన తర్వాత వారి చుట్టూ మన కాళ్ళు తిరిగేలా 3 రోజులు 3 నెలలు తిరిగిన తర్వాత మనకి పెన్షన్ అనేది మన ఇంటికి వచ్చేది. అది కూడా ఎలాగంటే ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తి ప్లేస్ లో మీకు పెన్షన్ ఇస్తామని చెప్పి తిప్పుకున్నటువంటి పరిస్థితుల్లో నుంచి ఈ రోజు నేను ఇంట్లో కూర్చొని వారు మన గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తును మనం చూస్ చేసుకుని ఇంట్లో కూర్చున్న తర్వాత వారింటికి నేరుగా 5 గంటలకు వారి పెన్షన్ వాళ్ళ ఇంటికి వస్తుంది. అదే రీతి వారి క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ లేదా హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ ఇంటికి చేరుతుందంటే ఈనాడు మమ్మల్ని పెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల అని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఉన్నా. ఈ రోజున చాలా రకాలుగా పల్లెటూరులో ఎక్కువగా ఉపయోగపడేది చాలా మందికి ఈ రోజున చేయూత కానీ ఆసరా కానీ ఎన్నో రకాలైన పథకాలు. ఏమన్నా పథకాలు చెప్పొచ్చు అంటే ఈ రోజు నవరత్నాలు చెప్పడానికి 9 అని చెప్పొచ్చు. వాటికి ఎక్కువగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము చెప్పలేని ఆ పథకాలు చాలా పథకాలు ఆయన పెట్టి ఉన్నారు. ఇలాంటి పథకాలు పెట్టినటువంటి మహోన్నత వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఒకటి.
అంటే ఇది ఈ పథకాలు పేపర్ చూడకుండా చెప్తే నేను లక్ష అన్నాను, 2 లక్షలు అన్నాను, 3 లక్షలు అన్నాను, 5 లక్షలు అన్నాను, ఒక 10 లక్షలు. మీలో ఎవరైనా సరే పేపర్ చూడకుండా ఒక్క పథకం కూడా మర్చిపోకుండా చెప్తే 10 లక్షల రూపాయలు ఇస్తానన్నాను. మొన్న వెళ్ళిపోయిన కలెక్టర్ గారు కూడా చెప్పలేదు. మీరు ఎవరైనా చెప్పినా సరే 10 లక్షలు ఇస్తాను.
ఒకటి రెండు అయితే చెప్పొచ్చు సార్, లెక్కలేని పథకాలు మేము ఏ రకంగా చెప్పగలం. సో ఏంటంటే ఈ రోజున ఉన్నటువంటి మేము ఇంత ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు పంపుతున్నటువంటి ఆ మంత్రులు కానీ లేకపోతే మాతో పాటు తోడుండి నడిపిస్తున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, వార్డు మెంబర్లు కానీ, గృహ సారథులు కానీ, లేదా ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ చెప్పడానికి ఎంతో మంది మాతో పాటు సహకరించి మా వెళ్ళండి, ముందున్నాం, మీకు ఏది భయం లేదు, మీరు ముందుకెళ్ళండి, ప్రతి కుటుంబానికి ప్రతి పథకం అందాలని చెప్పని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే మాకు మాట ఇచ్చారో అదే రీతిగా మన రాష్ట్ర మంత్రివర్యులు కారుమూరి వెంకట నాగేశ్వర గారు మేము ఎప్పుడైతే వాలంటీర్లుగా మేము అడుగు పెట్టినప్పుడు కుల మతానికి సంబంధం లేదు, వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా మన సంక్షేమ పథకాలు అందాలమ్మా అని చెప్పేసి అని ఆనాడు మంత్రి గారు మాకు ఇచ్చిన ప్రోత్సాహాన్ని బట్టి ఈ రోజున 10 మందిలోకి వెళ్ళి గౌరవంగా మేము బతుకుతున్నాం. మేము చదివింది ఇంటర్ డిగ్రీలు అయినప్పటికీ కూడా 5,000 ఉద్యోగం అంటే ఈ రోజున ఎగబడి వస్తున్నారు. ఎందుకంటే వారు ఇచ్చే 5,000 రూపాయల ఉద్యోగం గురించి కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆయన వేసినటువంటి ఒక పట్టాలో మేమందరం కూడా పనిచేయడానికి ఎగబడి వస్తున్నాం. అంటే వారు ఇచ్చే 5,000 రూపాయలు మేము ఏదో చిన్న పని చేసుకున్నాం, మాకు 10,000 రూపాయలు వస్తున్నాయి. కానీ ఏంటంటే ఈ 5,000 రూపాయలు అని కాదు, జగన్ గారు ఎలాగైతే పేదలకు ఉపయోగపడుతున్నాడో అదే రీతిగా మేమందరం కూడా జగన్ గారి తరఫున వారి సేవకులుగా మేము పనిచేయాలని మేమందరం కూడా ప్రోత్సహించి ముందుకు వచ్చాం సార్. మాకు రాబోయే రోజుల్లో మిమ్మల్ని మంత్రిగా మళ్ళీ గెలిపించుకోవడానికి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మేమందరం కూడా పనిచేయడానికి ఈ రకంగా ఈ యొక్క వాలంటీర్ల వందన కార్యక్రమం ద్వారా మీ అందరికీ మేము సిద్ధమని తెలియజేస్తున్నాం. మీరు ఎంతమంది సిద్ధం? జగన్మోహన్ రెడ్డి గారు మరలా సీఎం చేసుకోవడానికి ఎంతమంది సిద్ధం? జై జగన్, జై Karumuri. Thank you, thank you.
మరి కడలి.